హలో అందరికీ నమస్కారం. నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నది నిమ్మకాయ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చెప్తాను. మనం నిమ్మకాయలు మనకి దగ్గరలో ఉన్నాయి తెచ్చుకోవాలి. వాటిని బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని ఒక తడి లేని క్లాత్ని తీసుకొని ఒక్కొక్క కాయ తడి లేకుండా తుడుచుకొని మరొక క్లాత్లో వేసుకొని ఇలా కాయలన్నీ తుడిచేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు కాయల్ని అలాగే ఆరనివ్వాలి. బాగా తడి లేకుండా ఆరిన తర్వాత కొంచెం మగ్గినట్టుగా పండు పండిపోయి తోలు ఖరాబ్ అయిన కాయల్ని తీసి పక్కకు వేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్న కాయల్ని ఒక పక్కకు తీసుకోవాలి. ఖరాబ్ అయినట్టుగా మాగిన కాయల్ని మనం ముక్కలుగా కోసేసి గింజలు తీసేసుకొని జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో. ఈ జ్యూస్ని కూడా మనం పచ్చడిలో వాడతాం. ఇలా ఎక్కువ జ్యూస్ వాడడం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇవి తోలు అయితే పనికిరాదు, పండు పండిపోయినాయి కానీ జ్యూస్ని అయితే మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇవన్నీ కోసేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కాయలు కూడా తీసుకొని 4 ముక్కలుగా చేసుకోవాలి. నిలువుగా కోసుకోవాలి వీటిని. అందులో కూడా గింజలన్నీ తీసేసుకొని ఒక్కొక్కటిగా ఒక బౌల్లో వేసేసుకొని అందులో మనం సరిపడినంత పసుపు వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలిపేయాలి ముక్కలన్నిటికీ. ఉప్పు పసుపు బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి లెమన్ జ్యూస్ కూడా ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని ఈ జ్యూస్ కూడా మొత్తం కలిసేలాగా కలుపుకొని డబ్బాకు మూత పెట్టేసి పక్కన పెట్టాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 సార్లు తీసి వాటిని కలిపేసుకోవాలి. ఈ కలపడానికి ఉపయోగించేటటువంటి గరిటెలు తడి లేకుండా చూసుకోవాలి. మన చెయ్యి కూడా ఒక వారం తర్వాత ఈ విధంగా మారుతుంది. ఆ మారిన తర్వాత వాటిని ముక్కలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసేసి ఒక ఎండకు 2 అవర్స్ ఎండబెట్టిన తర్వాత ఆ ముక్కలన్నీ మళ్ళీ లెమన్ జ్యూస్లో వేసేసి అందులో ఆవాలు జీలకర్ర పొడి వేసి అందులో కారం వేసేసి సరిపడేంత కారం చేసిన తర్వాత మనకు సరిపడినంత ఆయిల్ తీసుకొని అందులో మనం ఎండుమిరపకాయలు జీలకర్ర ఆవాలు అయితే వేసి కాబెట్టుకోవాలి. ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని నూనె గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే ఎల్లిపాయలు వేసుకోవాలి, లేకపోతే ఎల్లిపాయలు మాడిపోతాయి. నూనె 2 గంటల తర్వాత చల్లారిన తర్వాత ఆ నూనె మిశ్రమం అంతా ఆ పచ్చట్లో వేసేసి మొత్తం తిరగలుపుకోవాలి. 2 రోజుల తర్వాత నూనె అంతా అబ్జర్వ్ చేసుకొని పచ్చడి పైకి తేలుతుంది. ఈ విధంగా చేసుకున్నటువంటి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నేనైతే ఇంతకుముందు కూడా చేశాను ఫ్రెండ్స్. 2 ఇయర్స్ అయినా కానీ మా పచ్చడి అయితే ఇంకా ఖరాబ్ కాలేదు. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ పచ్చడి పెడుతున్నాను. Okay friends.